Venky Atluri దర్శకుడు, సూర్య హీరో, వీరిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుందని గత కొన్ని రోజులుగా సినీ వర్గాల్లో వినిపిస్తున్న మాట వాస్తవమైన. ఎట్టకేలకు ఈరోజు పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. సూర్యకి తమిళ్, తెలుగు రెండు లాంగ్వేజ్లో కూడా మంచి పట్టు ఉంది. రెండు లాంగ్వేజ్లో కూడా మంచి స్టార్డమ్ ఉంది. మరి అలాంటి స్టార్ వెంకీ అట్లూరికి దొరకడం నిజంగా అతని అదృష్టం. ఇటీవల లక్కీ భాస్కర్తో సూపర్ హిట్ కొట్టాడు వెంకీ అట్లూరి. మరి రెట్రో సినిమాతో కొంచెం బ్యాక్ వెళ్ళిపోయాడు సూర్య. అయినా కానీ సూర్యకున్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. మరి తెలుగు, తమిళ భాషలో రూపొందనున్న ద్విభాషా చిత్రం కేవలం యాడ్స్తోనే సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అగ్ర నిర్మాణ సంస్థ సితార్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ప్రొడక్షన్ నెంబర్ 33గా తెరకెక్కున్న ఈ చిత్రం ఈరోజు హైదరాబాద్లో పూజా కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో heroine Mamitha Baiju, music director GV Prakash, Trivikram తదితరులు చాలామంది పాల్గొన్నారు. నాగవంశం నిర్మిస్తున్న ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే స్టార్ట్ కానుందని చెప్పారు. ఇందులో హీరో సూర్య గురించి ఎంతగా మాట్లాడుకుంటారో హీరోయిన్ మమితా బైజు గురించి అంతా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి ప్రేమలు తర్వాత హీరోయిన్గా మంచి మంచి ఆఫర్లు వచ్చాయి. ఆల్రెడీ విజయ్తో తమిళ్లో జన నాయకన్ చేస్తుంది. ఇటీవల ప్రదీప్ రంగనాథన్తో డ్యూడ్ మూవీలో ఒక వింత లుక్లో కనిపించింది. ఇక తెలుగులోనూ మంచి క్రేజ్ ఉంది ఈ అమ్మాయికి. మంచి మంచి ఆఫర్లు వస్తున్నాయంట. మరి నిజంగా ఈ సినిమా ఎలా ఉండబోతుందో, మరి వెంకీ అట్లూరి గారు ఎలా తీయబోతారు, రెండు లాంగ్వేజ్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారు, ఎలా హ్యాండిల్ చేస్తారు అని చెప్పేసి ఇండస్ట్రీ అంతా చూస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala media. Thank you.